మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. వేలు జోడి వచ్చేసి ట్వంటీ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఇవి వచ్చేసి జత ఇరవై వేలకైతే అమ్ముడు పోయినాయట. మరి మార్కెట్లో నుంచి బయటికి కొడుతున్నారు. తిరుపతనా ఎన్ని కొన్ని వేలు మీరు ఎంత ఇరవై జత? జోడి వచ్చేసి ట్వంటీ థౌసండ్. మార్కెట్లో చాలా చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చినాయి పొట్టేలు ఈ వారం అయితే.
చలో అవి ఒకటి సమా కొన ఇంత లాభం రావాలి తిండికి.
ఎట్లా అంటున్నాడు?
ఎవరో చెప్పారు నీకు మళ్ళా నేను గుద్దా మళ్ళీ అవి ఒకటి పెద్ద అంటావు, కొట్టుకోపో మళ్ళీ నీకు నచ్చితే కొట్టుకపోరా, అవి కూడా కొనుక్కోపోయి అమ్ముకోపోయి తినిపో. ఏమంటుందా?
కోపంగా కాదు, బేరం కాడంగా అటు ఇటు అడుగుతుంటారు.
ఏ మా పెద్ద ఇప్పుడు పోలీస్ కేసు చేస్తాం.
ఎట్లా చెప్తున్నారు?
ఏమన్నా ఇవి ఒక్క లెక్క ఇప్పుడు ఎక్కువ చెప్తున్నా కనపడకుండా ఇప్పుడు
ఇప్పుడు చాలా రోజులే రాక ఇతలకి, ఈరోజు వచ్చిన ఒకటి.
అంతే మళ్ళీ నేను ఇక్కడ మారినావా ఎక్కడ తిరిగి వస్తానా?
జత వచ్చేసి పదహారు వేలు, జోడి వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్.
పదహారు వేలు చెప్తున్నాడు, మేము ఏడు వేలతో ఆడుతున్నాము.
జత పద్నాలుగు వేలు ఆడుతున్నారా? అలా
నేను అంతకు రూపాయలు తక్కువ మాట అన్నా ఆడికి రేపు పదహారు వేలు తక్కువ అయ్యాను. నువ్వు మాటలతో అడుగుగా
మాట్లాడుతుంది ఈ సంసారం నీ సొమ్ము నీ మన
ఎన్ని వేలు ఉన్నాయి?
నాకు గిట్టలు అబ్బాయి అని చెప్పిన ఎన్నో ఉన్నాయి ఇంకా ఉన్నాయంటే ఎన్ని ఉన్నాయంటే చెప్పను తక్కువ అయ్యానుగా.
ఎన్ని వేలు ఉన్నాయండి? పదహారు వేలకు తక్కువ ఇయ్యడంట. ఇది వచ్చేసి జత పద్నాలుగు వేలు అంటున్నారు.
నేను నేను పదహారు వేలు తక్కువ.
అరే నువ్వు అన్నావు బాగుంది.
పదహారు వేలకు తక్కువనే ఇయ్యను అంటాడు.
కొత్త తీయకుండా పదివేలు కొట్టరా.
ఈ వ్యాపారం నడుస్తుంది. రెండు వేలు అడుగుతున్నాడు. వచ్చేసి జోడి వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు.
అదంతా ధైర్యం కావాలి.
మళ్ళీ పద్నాలుగున్నర అంటాడు. నేను వచ్చేసి పదివేల ఐదు వందలు అడుగుతున్నాడు జత. మార్కెట్కు పొట్టేలు అధిక మొత్తంలో వచ్చినాయి. మరి మామూలుగా ఎక్కువ మొత్తం వచ్చినాయి. ఏడి వేడి మడకబడ్డాయి. సేలింగ్ తక్కువైనట్టున్నాయి మొత్తానికి. వచ్చేసి ఎన్ని వేలు ఉన్నాయా?
నూట పది ఉన్నాయనా?
నూట పది వేలు ఉన్నాయి మొత్తానికి. ఏం చెప్తున్నావు, ఏం అడిగిరి, ఏం కదా, ఎట్లుంది మార్కెట్?
పదకొండు ఇరవై రెండు వేలు చెప్తున్నా, పంతొమ్మిదిన్నర అడుగుతుండ్రు.
జోడి వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్ ఇరవై రెండు వేలు చెప్తున్నారు. మరి పంతొమ్మిదిన్నర నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అడిగిండట. మరి బేరం అయితే నడుస్తుందంట ఇంకా. మరి ఎన్ని ఉన్నాయి మొత్తం?
నూట పది
నూట పది విల్లలు. ఏమన్నా అమ్మినావా దీంట్లో? ఏమన్నా ఏమమ్మిలో కట్టకట్ట అట్లే ఉన్నాయి.
ఏమో మళ్ళీ
రెండు కట్టలు చేయకూడదా? మళ్ళీ సింపుల్ ఉంటుంది కదా.
ఏం లేదు, ఒకటే కట్ట అడుగుతుండ్రు.
కట్ట మీద అడుగుతున్నారు ఆల్రెడీ. ఓకే ఓకే. అరే ఏడికి రావచ్చు ఫైనల్?
ఇరవై దాటితే ఇస్తా.
ఇరవై దాటితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి నెంబర్ చెప్పు నీదైతే.
రమేష్.
Eight one seven nine one nine five seven double eight అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు అయితే మీకు అందుబాటులో ఉంటారు. ఇవి వచ్చేసి అన్ని పెద్ద సైజు పొడేళ్ళు. మల్లెపల్లి వాళ్ళు మరి పెబ్బేరు మార్కెట్లో అయితే కొన్నారు. అంటే ఎన్ని పొడేళ్ళు తీసుకున్నావు ఈరోజు? ఇరవై పొడేళ్ళు తీసుకున్నావా? యావరేజ్ ఎట్లా పడాయి రేట్లు?
రేటు బాగానే పడ్డాయి, సొమ్ము మంచిగా ఉంది.
బాగున్నావా? చాలా రోజుల్లో కనిపిస్తుంది. అంకుల్ వచ్చిలేడా అన్న అనుకోండా? Okay okay. ఇవి వచ్చేసి జోడి వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ ఫ్రెండ్స్ మరి పద్దెనిమిది వేలకైతే సేల్ అయిపోయినవి. ఇవి వచ్చేసి చూస్తున్నారు, ఇంకా భయాన చేతిలో ఉంది. వ్యాపారం అయితే నడుస్తుంది, వ్యాపారం అయితే నడుస్తుంది. ఎయిటీన్ థౌసండ్ చెప్తున్నారంట మరి మొత్తానికి పద్దెనిమిది వేలు చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ అడుగుతున్నారంట. మొత్తానికి వెయ్యి రూపాయలు అయితే డిఫరెంట్ ఉంది. వ్యాపారం అయితే నడుస్తుంది. పది రూపాయలు భయాన్ని ఇచ్చారు. ఎట్లా అడుగుతున్నారు?
ఇవే ఇరవై ఒక వెయ్యి వందలు అడుగుతున్నారు.
మీరేం చెప్తున్నారు?
మేము ఇరవై నాలుగు చెప్తున్నాం.
ఇరవై నాలుగు చెప్తున్నారు. దానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది. ఏమైనా అమ్ముతారా దీంట్లో?
ఏం అమ్మలే, ఇవే ఉన్నాయి వచ్చినట్టు.
తెచ్చుకొని ఇవి మొత్తం వేసుకొచ్చారు.
ఇవే మార్కెట్ మా డల్లే ఉంది, అంత రుబాబు ఏం లేదు.
ఎట్లుంది మార్కెట్? డల్ ఉందే ఈ పికప్? డల్లే ఉంది కదా. ఓకే. ఏమన్నా అమ్ముతావా దీంట్లో? ఏమన్నా అమ్ముతావా దీంట్లో? ఏమన్నా ఏం రేటు ఉన్నాయి చూడ?
ఇరవై ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు జోడి వచ్చేసి ట్వంటీ టూ థౌసండ్ చెప్తున్నారు. ఇవి వచ్చేసి తెల్లపొట్టెళ్ళు. ఇవి వచ్చేసి జోడి వచ్చేసి twenty two thousand five hundred మరి ఇరవై రెండు వేల ఐదు వందలకైతే సేల్ అయిపోయినట్ట. మరి ఎవరు మీవేనా? వాళ్ళ ఆ మంచిగా కొన్నాడు అమ్మిన వాళ్ళు వాళ్ళేమో.